హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇదేనండి తిరుమల అలిపిరి. తిరుమలకు వచ్చే భక్తులకి స్వామివారి ప్రియమైన వాహనం గరుత్మంతుడు చూడండి ఎంత వినమ్రతతో భక్తులందరికీ స్వాగతం పలుకుతూ స్వామివారిని దర్శించి తరించండి నరులారా అంటూ వందనాలు సమర్పిస్తున్నాడు. ఇదిగో రామభక్తుడు హనుమంతుడు కూడా వెళ్ళండి భక్తులారా, స్వామివారిని దర్శించి మోక్షం సిద్ధిస్తుంది అంటూ స్వాగతం పలుకుతున్నాడు. ఇదిగో రామభక్తుడు హనుమంతుడు, ఇతడు కూడా వెళ్ళండి భక్తులారా, స్వామివారిని దర్శించండి, మోక్షం సిద్ధిస్తుంది అంటూ స్వాగతం పలుకుతున్నాడు. తిరుమల అనగానే ఎక్కడ లేని ఆకర్షణ, అంతులేని ఆప్యాయత, ఏదో తెలియని అనుభూతి. ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు, ఎన్ని మార్లు వెళ్ళినా ఇసుగురాదు, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అంతటి మహిమాన్వితమైన తిరుమల. ఎందెందు వెతికినా స్వామి లేని వస్తువంటూ లేదు అంటుంది వేదం. నీదంటూ నాదంటూ ఏమీ లేదు ఇలపైన, అంతా ఆ భగవంతుని సొత్తేయని తెలుసుకోరా నరుడా అంటుంది శాస్త్రం. మనిషి బతుకు నటన, ఈ కట్టే శాశ్వతం కాదురా, ఈ కట్టె శాశ్వతం కాదు నాయనా అని తెలుసుకో అంటున్నాడు స్వామివారు. జీవితంలో ఒక్కసారైనా తిరుమల దర్శించి తరించు అంటున్నాడు ఆ శ్రీనివాసుడు. నడక మార్గం గుండా వెళ్ళే భక్తులకి పచ్చని ఏడు కొండల అల్లికతో కూడిన దృశ్యం నయనానందకరం. ఆకాశాన్ని అంటే పెద్ద పెద్ద వృక్షాలు మనసుని ఇట్టే కట్టి పడేస్తాయి. ఆ సోయగాలు, ఆ పిల్లగాలులు తాకుతుంటే భక్తులకి అక్కడే కొంతసేపు స్వేద తీరాలని అనిపిస్తుంది. అంతటి ఆహ్లాదం గొలిపే స్థలం తిరుమల. లోపల మనలో ఉన్న జీవుడు పులకించిపోతాడు. మనలో ఉన్నది కూడా ఆ బ్రహ్మాండ నాయకుడు ఏడుకొండల శ్రీనివాసుడే కదా. కాలినడక ద్వారా వెళ్ళే భక్తులంటే స్వామివారికి చాలా ఇష్టం. ఏమిటో ఆ మాయ, ఎప్పుడెప్పుడు స్వామివారిని చూద్దామని తపించి కాలినడకతో ఎన్ని అడ్డంకులు ఎదురైనా అలసి సొలసిన మధ్య మధ్య కాస్త కుదుటపడి స్వామివారి మీద భారం వేసి ముసలి వాళ్ళు సైతం కాలినడకతో స్వామివారిని చేరుకుంటారు. స్వామివారిని చూడాలని తమరతో 5350 మెట్లను సైతం అవలీలగా ఎక్కేస్తారు భక్తులు. ఏమిటో విచిత్రం, కాలినడక ద్వారా తిరుమల చేరుకోగానే నడిచేటప్పుడు వచ్చిన ఆయాసం, కాళ్ళ నొప్పులు మటుమాయమైపోతాయి. ఎలాంటి కాళ్ళ నొప్పులు ఉండవు. హ్యాపీగా ప్రతి భక్తుడు ఉల్లాసంగా పుష్కరిణిలో స్నానమాచరించి తరిగొండ వెంగమాంబ సన్నిధిలో అన్నప్రసాదాలు ఆరగించి స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్లో వేచి ఉంటారు. ఇదండి.